హహ హాసినిగా తెలుగు ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది జెనిలియా. ఒకప్పుడు టాలీవుడ్ స్టార్ హీరోలతో ఆమె సినిమాలు చేసింది. అయితే కెరీర్ పీక్స్లో ఉన్న టైంలోనే రితేష్ని పెళ్లాడి కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టింది జెనిలియా. ఇన్నాళ్ళు ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసిన జెనిలియా ఇప్పుడు మళ్ళీ సినిమాలు చేయాలని ఫిక్స్ అయింది. ఆల్రెడీ బాలీవుడ్లో సినిమాలు చేయడం మొదలుపెట్టిన అమ్మడు సౌత్లో మాత్రం 13 ఏళ్ళు గ్యాప్ తీసుకుంది. అయితే ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ సౌత్ సినిమా చేసింది జెనిలియా. గాలి కిరీటి చేసిన జూనియర్ సినిమాలో శ్రీలీల హీరోయిన్ కాగా అందులో జెనిలియా కూడా ఇంపార్టెంట్ రోల్ చేసింది. ఈ సినిమాలో నటించి మళ్ళీ సౌత్ ఆడియన్స్ ముందుకు వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది జెనిలియా. జూనియర్ రిలీజ్ క్రమంలో జరిగే ప్రమోషన్స్లో జెనిలియా మన టాలీవుడ్ స్టార్స్ గురించి ప్రస్తావించింది. ఆర్ఆర్ఆర్ సినిమా చూశాక ఏంటి నేను ఆరెంజ్ చేసిన అబ్బాయి అయినా ఇది అనుకుందట రామ్ చరణ్ చూసి. ఇక ఎన్టీఆర్ గురించి చెప్తూ అతను ఒక అద్భుతమైన యాక్టర్ అని అన్నది జెనిలియా. ఎన్టీఆర్ 3 పేజీల డైలాగ్ అయినా ఇట్లే చెప్పేస్తాడని అన్నది జెనిలియా. ఇక నెక్స్ట్ అల్లు అర్జున్ పై కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది జెనిలియా. అల్లు అర్జున్ లో మంచి ఎనర్జీ ఉంటుందని అన్నది జెనిలియా. ఇలా తను నటించిన తెలుగు స్టార్స్ గురించి జెనిలియా చెప్పడం ఆ స్టార్ హీరో ఫ్యాన్స్ ని అలరిస్తుంది. జెనిలియా తెలుగులో కూడా రీ ఎంట్రీ ఇస్తే చూడాలని ఆమె ఫ్యాన్స్ కోరుతున్నారు. తెలుగు వాళ్ళు ఎవరైనా తనని జెనిలియా అని పిలవటం బదులు హాసిని అని పిలుస్తారు అన్నది జెనిలియా. మరి అమ్మడు సౌత్ రీ ఎంట్రీ ఎలా ఉంటుందో చూడాలి. జెనిలియా త్వరలోనే తెలుగు ఆఫర్ కూడా అందుకోవాలని కోరుతున్నారు ఆమె ఫ్యాన్స్. జెనిలియా చేస్తానేలే కానీ ఆమెకు ఇప్పటికీ హీరోయిన్ ఛాన్స్ ఇస్తారు మన మేకర్స్. తెలుగు ఆడియన్స్ లో జెనీలియాకి ఇప్పటికీ ఒక క్రేజ్ ఉంది. అయితే జెనిలియా టాలీవుడ్ రీ ఎంట్రీ ఇస్తే మాత్రం ఆ సినిమా లెక్క వేరేలా ఉంటుందని చెప్పొచ్చు. మరి మీకు జెనిలియా నటించిన సినిమాలో ఏది ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.